V News కి స్వాగతం. పల్నాడు జిల్లా ఈపూరు మండలం కొచ్చెర్ల తండాలో రైతులకు నాసిరకం విత్తనాలు విక్రయించిన డీలర్ మరియు హర్యానా విత్తన కంపెనీపై కఠిన చర్యలు తీసుకోవాలని రైతు సంఘం నేతలు డిమాండ్ చేశారు. రైతు సంఘం పల్నాడు జిల్లా కార్యదర్శి ఏపూరి గోపాల్ ఆధ్వర్యంలో తండా రైతులు స్థానిక ఏడీఏ కార్యాలయ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు ఆ బ్యాండ్లు కూడా ఇవ్వకుండా మోసం చేశారని ఆరోపించారు. చట్ట ప్రకారం చర్యలు తీసుకుని బాధిత రైతులకు తక్షణమే నష్టపరిహారాన్ని అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. నాసిరకం విత్తనాల కారణంగా కొచ్చెర్ల తండాలో అనేక మంది రైతులు తీవ్రంగా నష్టపోయారని రైతులు వాపోయారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు ముని వెంకటేశ్వర్లు, కె శివరామకృష్ణ, సురేష్ రాజా తదితరులు పాల్గొన్నారు.
ఈపూరు మండలం కొచ్చెర్ల తండాలో అమ్మినటువంటి నకిలీ విత్తనాల డీలర్పై చర్యలు తీసుకోవాలి. ఈపూరు మండలం కొచ్చెర్ల తండా రైతులకు నకిలీ విత్తనాలు అమ్మిన డీలర్పై చర్యలు, ఆదుకోవాలి రైతులను. ఈరోజు ఈపూరు మండలం కొచ్చెర్ల తండాకు చెందినటువంటి రైతులు హర్యానా సీడ్స్ చెందినటువంటి మొక్కజొన్నని వేసి తీవ్రంగా నష్టపోవటం అనేటటువంటి జరిగింది. ఈ సందర్భంగా రైతులు ఇక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికి, అదేవిధంగా డీలర్కి తీసుకెళ్లిన సందర్భంలో డీలరు చాలా దురుసుగా పెడచెవిని పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. 1966 విత్తన చట్టం ప్రకారం నకిలీ విత్తనాల వల్ల నష్టపోయినటువంటి రైతులకి న్యాయం జరగాలి. అదేవిధంగా ఆ చట్టం ప్రకారం ఎవరైతే డీలరు అమ్మారో ఆ డీలర్ను కూడా వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టి అతని లైసెన్స్ రద్దు చేయాలి అనేటటువంటిది మేము రైతు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆరుగాలం కష్టపడి పంట పండించేటటువంటి రైతుని నకిలీ విత్తనాలు కానివ్వండి, నకిలీ ఎరువులు, పురుగు మందులు, చీడపీడలు వీటన్నింటితోటి ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో నకిలీ విత్తనము అనేటటువంటిది రైతు నడ్డి విరుస్తుంది. ఎందుకంటే రైతు పండించే పంటకి మూలం విత్తనం. అటువంటి విత్తనాన్నే ఈరోజు కల్తీ చేసి రైతుల్ని మరింతగా అధపాతాళంలోకి తొక్కుతూ ఉంటే ఈ డీలర్లని, అదేవిధంగా ఇటువంటి విత్తనాలు తయారు చేసే కంపెనీలని ఎందుకు మీరు చర్యలు తీసుకోవటం లేదనేటటువంటిది ఈరోజు ప్రభుత్వాన్ని, వ్యవసాయ అధికారుల్ని మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకని వెంటనే మీరు అతని మీద పీడీ యాక్ట్ పెట్టి అతని లైసెన్స్ రద్దు చేసి అతన్ని వెంటనే శిక్షించాలి అనేటటువంటిది డీలర్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రైతులు నష్టపోయారో వాళ్ళ కుటుంబాలు మొత్తం ఇదిగే జీవనాధారం. వాళ్ళ పిల్లల చదువులు కానీ, కుటుంబ ఖర్చులు కానీ మొత్తం ఇదే జీవనాధారం. అటువంటిది ఈ పంటల దెబ్బతినంతో వాళ్ళంతా కూడా ఈరోజు రోడ్డు పాలు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే రంగంలోకి దిగి ఎవరైతే నష్టపోయారో ఆ రైతులు మొత్తానికి కూడా పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లించి రైతును ఆదుకోవాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే మీరేదో కేవలం 20,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకొని రైతులంతా బాగుండారు అనుకుంటే పొరపాటు. అందుకని ఎప్పటికైనా సరే రైతులు నకిలీ విత్తనాల వల్ల నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మొత్తాన్ని ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు వెంటనే వాళ్ళకి న్యాయం చేయాలి. లేదనుకుంటే ఈ ఆందోళనని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.